హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఇది ఫ్యాన్సీ జామ్దాని అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇది క్రీమ్ కలరు, వైట్ కాదండి, క్రీమ్ కలరు, మీనా వీవింగ్ అండి. బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇవి మిస్ బై మిస్టేక్స్లోనే వచ్చాయి, ఎక్కువ పెద్ద పెద్ద ఏం రావు. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూసారా, ఇది కట్టు చెంగు అండి, ఓకేనా? కట్టు చెంగు కుచ్చుల్లోకి వెళ్ళిపోయిద్ది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుందండి. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. యాక్చువల్గా ఇప్పుడు మీరు అది వచ్చింది కదా, ఆ డ్యామేజ్ వచ్చిందని అసలు లెక్కలోకి కూడా అక్కర్లేదండి. ఎందుకు అంటే అది కట్టు చెంగులోకి వెళ్ళిపోయిద్ది, ఓకేనా? Only four fifty free shipping ma'am, అసలు మిస్ అవ్వద్దు. ఇది క్రీమ్ కలర్ మ్యామ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, మిస్ అవ్వద్దండి. ఎక్సలెంట్ పీసెస్ ఇవన్నీ కూడా. మార్నింగ్ వీడియో ఇందాక వీడియో పెట్టానండి, ఒక వన్ అండ్ హాఫ్ ఒకటిన్నర గంట రెండు గంటల ముందు బ్యాక్. చాలా బాగా రిప్లై ఇచ్చారు, అన్నీ అయిపోయినాయి. పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ. చిన్న మిస్టేక్స్ లేనండి, పెద్ద పెద్ద ఏమీ రావు. ఇదిగోండి ఇక్కడ వీవింగ్ మిస్టేక్ అనమాట కింద, అది కూడా ఎంత ఒక పావు మీటర్. అండ్ ఇక్కడ ఒక పోగు పోయింది అంతే, చిన్న మిస్టేక్సే. బాగుందండి ఫ్యాన్సీ జామ్దాని. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్కి బార్డర్. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. అది అది ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చాడండి. కొంచెం డ్యామేజ్ ఉన్నా కూడా ఫినిషింగ్ ఇచ్చాడు. ఇది కూడా బాగుంది కానీ కింద బార్డర్ దగ్గర వచ్చింది కదా. త్రీ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ అయితే సూపర్ ఉందండి, నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇక్కడ దీనికి కూడా ఇక్కడ వచ్చిందండి, కొంచెమే, ఎక్కువ కాదు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. లక్స్ గ్రీన్ అండి కలర్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చిందండి, ఓకేనా? త్రీ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే పెట్టేసుకోండి. ఐటమ్ అయితే కొంచెమే ఉంది. ఇది కూడా క్లియరెన్స్ సేల్లో ఇందాక పార్ట్ వన్ అనమాట, ఇది పార్ట్ టూ. యాక్చువల్గా వీడియో చేసేయడానికి ఒక లిమిట్ ఇవ్వాలి, ఆ లిమిట్తోనే చేయాలండి. ఎక్కువ చేసామనుకోండి చూడరు. ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా మంచి కనకాంబరం కలరు, బేబీ పింక్ అయినా అనొచ్చు. ఇదంతా కూడా వీవింగ్ అనమాట, చూడండి వీవింగ్ అండి. కొంచెం ఏదైనా నలిగినట్టున్నా ఐరన్ చేసుకోండి, బాగుంటాయండి.
దీనికి సిల్క్ శారీ కాస్ట్ ఇవ్వట్లేదండి, అందులో ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. ఇక్కడ డీ ఇక్కడ వచ్చింది చూస్తారా, ఇక్కడ వచ్చింది డ్యామేజ్. ఓకేనా? ఇక్కడ కూడా వచ్చింది. త్రీ డబల్ నైన్ అండి, free shipping ma'am. Shipping hundred rupees తీసేసేయండి. దీంట్లో మీరు ఎంత ఇచ్చారు అనేది చూడండి. నేను కొన్న దానికన్నా ఎంత తక్కువ పెట్టానో మీకే అర్థమైపోయింది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ అండి, అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందాక వీడియోలో కొంచెం ఉన్నాయండి, మీకు ఎవరికైనా కావాలి అంటే అవి కూడా వీడియో కాల్ చేసి చూపిస్తాను. ఓకేనా? ఇందులో ఏమైనా నచ్చినా అవి అందులో నచ్చినా తీసుకోండి. పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఇట్లాగే వస్తుందండి డిజైన్ మొత్తం. ఇది కల్నేత షేడు అండ్ శారీ కూడా చాలా బాగుంది. కలర్ కూడా ఒక రకమైన డిఫరెంట్ కలరు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చిందండి. ఓకేనా? మిస్ అవ్వద్దు. అండ్ బ్లౌజ్ ఆల్సో ఇలా వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు. బాగుందండి శారీ. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసరికి four fifty free shipping ma'am. ఇవి లెహంగాలకి, లాంగ్ ఫ్రాకులకి, శారీస్కి ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. కనకాంబరం కలర్ అండి. బో ఈ శారీస్ అయితే ఎన్ని అమ్మామోనండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ ఉంది కదా. అండ్ ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్, అంటే మిస్టేక్ అనమాట. ఇది మీరు లెహంగా పర్పస్కి అయితే ఇంకా బాగుంటుందండి. అక్కడ ఒక్క చోటే చెంగు దోపుకున్న దగ్గర మనం చెంగు దోపుకుంటాం కదా, అక్కడే పీచ్ కలర్ అండి. మంచి సూపర్ ఉందండి కలర్ అయితే. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా బార్డర్ ఇలా ఇస్తాడు. చాలా బాగుంది. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ అవ్వద్దు. దీని cost four fifty free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఫుల్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా బుక్ చేసుకోండి. పళ్ళు పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉంది. వైట్ ఎవరికైనా వైట్ పర్పస్ కావాలి, వైట్ ఎవరికైనా పెట్టడానికి, అదే చర్చికి వెళ్ళడానికి అట్లా కొంచెం కావాలి అనుకుంటే మాత్రం ఇది బ్లౌజ్ అండి. అలా బుక్ చేసుకునే పంటే ఒక మినిమం ఒక టెన్ శారీస్ ఉన్నాయండి. ఇది మామూలుగా అయితే ఫోర్ ఫిఫ్టీ పెట్టాను కదా, అప్పుడైతే త్రీ డబల్ నైన్కే ఇచ్చేస్తానండి. అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తా. మొత్తం తీసుకోవాలి. ఎవరైనా బల్క్గా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా తీసుకోండి మ్యామ్. ఇది అన్నీ కూడా వైట్, ఆఫ్ వైట్ అలా వస్తాయి. చర్చికి వెళ్ళే వాళ్ళు అందరూ ఒకలా తీసుకుందాం అనుకుంటే చక్కగా బుక్ చేసుకోండి. ఆఫర్ అయితే అలా ఇస్తాను చూడండి, చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. అవన్నీ కూడా కొంచెం కుడియడంగా ఒకే డిజైన్స్ వస్తాయి. మీకు కావాలి అని మొత్తం తీసుకుంటామండి అంటే ఇది ఒక ప్రైస్ చేసి ఇస్తానండి. ఓకేనా? చెప్పను కూడా చెప్పాను కదా ప్రైస్ కూడా. ఇలా మొత్తం వైటే తీసేసుకోవాలండి. ఓకేనా? బల్క్గా తీసుకుంటానండి, వైటే కావాలి మనకి చర్చికి కావాలి అనుకుంటే మాత్రం పెట్టుకోండి. ఓకే, శారీస్ అన్నీ కూడా ఇవి వివింగ్ మిస్టేక్స్లో వచ్చినాయి. ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినా అడ్జస్ట్ అవ్వాలి, అంటే అందరూ సొంతంగా తీసుకోవడానికైనా కూడా బాగుంటాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి.
సూపర్ ఉందండి శారీ. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి. మంచి బేబీ పింక్. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది. ఓకే, ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. Four fifty free shipping ma'am. చిన్న మిస్టేకేనండి, అది కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి.
డ్యామేజ్
చూపించే పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ మిస్టేక్ వచ్చింది. ఇది ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక పోగే వచ్చింది, ఈ పోగు అనేది రాలేదు. మిస్టేక్ అంటే ఇంకా అదే. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుందండి శారీ. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. Okay, four fifty free shipping ma'am. బాగుందండి శారీ, చాలా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది కాదండి అసలు కలరు, ఇది పళ్ళు వైపు ఇలా వచ్చింది, అసలు కలర్ ఇలా వచ్చింది. ఒక టూ షేడ్స్ లాగా వచ్చింది శారీ. ఓకేనా? ఇది బ్లౌజ్, ఈ బ్లౌజ్ కలరే ఓనీకి ఇచ్చాడు. ఓకే, ఇదంతా కూడా జరీ, ఇది నీల్ జరీ అండి. ఓకేనా? Thank you ma'am.